మిత్రులారా, రేపు మనం అంటే ఇరవై తొమ్మిది మే ఐదవ దశ పోలింగ్ని చూడబోతున్నాం. ఇందులో నలభై తొమ్మిది సీట్లకు ఇప్పుడు పోలింగ్ జరుగుతుంది. ఆల్రెడీ మూడు వందల ఎనభై సీట్లకు పోలింగ్ ముగిసింది నాలుగు దశల్లోనూ. ఈ నలభై తొమ్మిదిలోనూ అతి కీలకమైనటువంటి స్టేట్స్ మొత్తం ఆరు స్టేట్స్లో నలభై తొమ్మిది సీట్లకు గాను ఇప్పుడు జరుగుతుంది. రెండు కేంద్రపాలిత ప్రాంత ప్రాంతాల్లో జరుగుతుంది, జమ్మూ కాశ్మీర్లో చెరొకటి, అలాగే ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు, మహారాష్ట్రలో పదమూడు, వెస్ట్ బెంగాల్ ఏడు, ఒరిస్సా బీహార్ ఐదు ఐదు, ఉత్తరాఖండ్లో మూడు, మొత్తం నలభై తొమ్మిది. ఇందులో మొత్తం నలభై తొమ్మిదిలో కంటెస్ట్లో బీజేపీ ఉన్నది నలభై స్థానాల్లో ఉంది. అంతకుముందు ముప్పై రెండు స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పద్దెనిమిది స్థానాల్లో ఉంది. ఇప్పుడు పోటీలో మిగిలిన ప్రతిపక్ష పార్టీలు మిగిలిన స్థానాల్లో ఉన్నాయి. కానీ మిత్రులారా, ఇప్పుడు జరగబోతున్నటువంటి ఐదో దశలో జరగబోతున్నటువంటి ఈ పోటీలో ప్రధానంగా అందరూ కూడా చాలా చర్చ సాగిస్తున్నటువంటిది ఏమిటంటే అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర. చాలా కీలకమైనటువంటి ఈ రెండు స్టేట్స్ మీద అందరూ దృష్టి పెడుతున్నారు. అఫ్కోర్స్ ఎనభై స్థానాలు ఉన్న యూపీలో అటు ఇటు కానీ కొంచెం లెక్క మారిందా మొత్తం పడవ బోల్తా కొట్టాల్సిందే కదా. అందుకని కాకపోతే మిత్రులారా, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. ఏమిటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, మనం దృష్టి కేంద్రీకరించవలసింది ఏమిటి అంటే, ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రాంతం ముఖ్యంగా బుందేల్ఖండ్ ప్రాంతాన్ని కవర్ చేస్తున్నారు రేపు సీట్లు చాలా వరకు. ఆ ప్రాంతం పేదరికానికి పెట్టింది పేరు అని చెప్తున్నారు. ఆ ప్రాంతంలో Rahul Gandhi Congress party కానీ, Rahul Gandhi కానీ, Priyanka Gandhi కానీ, అలాగే సమాజ్వాదీ పార్టీ కానీ ఒక నేరేటివ్ తీసుకెళ్లారు. వీళ్ళు ఏం తీసుకెళ్లారంటే, బీజేపీ వాళ్ళు అధికారంలోకి వస్తే మీకు ఉన్నటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు కానీ, రాజ్యాంగం కల్పించేటటువంటి హక్కులు కానీ అన్నింటినీ కోల్పోతారు, రాజ్యాంగమే కోల్పోతారు అనేటటువంటి దాన్ని తీసుకువెళ్ళారు. అలాగే మన్రేగా విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం, ఇప్పుడు మేము ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నెలకు చొప్పున ఠనాటన్ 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 అని Rahul Gandhi పదే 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 ఆయన వాగ్దానం చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి పేదరికము, అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఇష్యూస్, కోర్ ఇష్యూస్ పట్టుకొని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఎవరు మాట్లాడినా సరే, పెద్ద పెద్ద సర్వే సంస్థలు మాట్లాడినా సరే పరిస్థితి చెప్పలేము, కొంచెం అటు ఇటుగానే ఉంది, కంటెస్ట్ కీన్గా ఉంది అనేటటువంటి చెప్తున్నారు. సో పరిస్థితి ఎలాగుంటే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఏమిటయ్యా అంటే, శుక్రవారం నాడు యూపీలో ప్రసా ప్రచార ప్రసంగాలు చేస్తూ నరేంద్ర మోడీ గారు ఏమన్నారయ్యా అంటే, మీ కాంగ్రెస్ కానీ అధికారంలోకి వచ్చిందా, ఇక్కడ కష్టపడి నేను కట్టించినటువంటి ఈ రామ మందిరాన్ని బుల్డోజర్ పెట్టి కూల్చేస్తుంది అని. చూడండి, ఆయన అలా చెప్పుకుంటూ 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 వస్తున్నారు. అనేక రకాలైనటువంటి ఎన్నికల్లో ఇట్లాంటి మాటలు, Congress party వస్తే ఏం చేస్తుంది అనేటటువంటి మాటలన్నీ కూడా ప్రజలు వింటూనే ఉన్నారు. ఆఖరికి సంపద అంతా తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చేస్తారో చెప్తున్నారు. మంగళసూత్రాల మాటలు చెప్పాడు, ఇక రిజర్వేషన్ల మాట చెప్పాడు, ముస్లిమ్స్ మాట చెప్పాడు. ఇక అవన్నీ పోయి చివరికి యూపీ దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన రామ మందిరాన్ని బుల్డోజర్ పెట్టి కూల్చేస్తారని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది నిజంగా యూపీ ప్రజలు విని దానికి ప్రభావితం అవుతారా, లేదా వాళ్ళ పేదరికం, వాళ్ళ ఆర్థిక సమస్యలు, వాళ్ళ నిరుద్యోగ సమస్య, అధిక ధరలు వీటికి ప్రభావితం అవుతారా, ఏమవుతారు అనేటటువంటి చూడాలి. ఇప్పటికే రాయబరేలీలో వారాల తరబడి అక్కడ మకాం వేసి Priyanka Gandhi చాలా అంటే నిరంతరమైనటువంటి నిర్విరామ ప్రచారం ఆమె చేసింది. తల్లి సోనియా గాంధీ ఆ రాయబరేలీలో ఒకసారి ప్రజలందరికీ వచ్చి ఇదిగో నా కొడుకుని మీకు అందరికీ అప్పచెప్తున్నాను అని చెప్పి ఆమె ప్రజలందరికీ వినతి చేసి తన బిడ్డ Rahul Gandhi ని వాళ్ళందరి చేతుల్లో పెట్టి ఆమె వెళ్ళింది. చాలా ఉద్వేగభరితమైనటువంటి ఆ విజ్ఞప్తి అది. ఇవన్నీ కూడా చాలా ఫ్యాక్టర్స్ అవుతాయి ఈసారి ఎన్నికల్లో. అది యూపీలో ఏం జరగబోతుంది అనేటటువంటిది మనం చూడాలి. అఫ్కోర్స్ జూన్ నాలుగో తేదీనే. పోతే మహారాష్ట్రలో చూడండి, మహారాష్ట్రలో పోటీ ఏమిటి అంటే ఇక్కడ అసలు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనే దానికంటే మహారాష్ట్రలో శివసేనని ఏ విధంగా చీల్చి, ఎన్సీపీని ఏ విధంగా చీల్చి వాళ్ళు అధికారంలోకి వచ్చారో అంటే ఫ్యాక్షన్ గ్రూప్స్తో ఆధారంగా చేసుకొని బీజేపీ అక్కడ అధికారాన్ని మొత్తానికి తెర వెనక నుండి నడిపిస్తుంది, తెర ముందు నుంచి కూడా నడిపిస్తుంది. కానీ అక్కడ మహారాష్ట్రలో జరుగుతున్నది ఏమిటి అంటే పోరాటం, శివసేన ఎవరిది, శివసేన అసలు వారసుడు ఎవడు, ఉద్ధవ్ ఠాకరేనా లేదా షిండేనా, ఎవరు అనేటటువంటిది కార్యకర్తలు తేల్చుకునే సమయం వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎవరికి ఎవరిని ఓన్ చేసుకుంటున్నారు, ఉద్ధవ్ ఠాకరేని ఓన్ చేసుకుంటున్నారా లేక ఏక్నాథ్ షిండేని ఓన్ చేసుకుంటున్నారా అనేటటువంటిది ఇప్పుడు తేలాల్సి ఉంది అని ఇదే ఎన్నికల ప్రచారంలో ఎన్సీపీ విషయంలో కానీ శివసేన విషయంలో కానీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్లో ఒక రకమైనటువంటి ఉద్వేగం కనిపిస్తుంది. ఎటువైపు మొగ్గుతారు, వాళ్ళు ఎటువైపు మొగ్గితే అటువైపే విజయావకాశాలు ఉన్నాయని చెప్పి. అందుకనే కేక్ వాక్ కాదు, నల్లేరుపై బండి నడక కాదు ఈసారి బీజేపీకి మిత్రులారా. ఈ రెండు రాష్ట్రాలు కీలకం కాబోతున్నాయి. రేపు జరిగేటటువంటి నలభై తొమ్మిది సీట్లకు మాత్రమే కానీ యూపీ మహారాష్ట్ర అనేటటువంటిది చాలా కీలకం. అటు యూపీలో పద్నాలుగు, మహారాష్ట్రలో పదమూడు స్థానాలకి ఎన్నిక జరుగుతుంది రేపు. రేపు జరిగే ఐదో దశ ఎన్నికలో ఈ రెండు రాష్ట్రాలు ఇచ్చేటటువంటి తీర్పే చాలా కీలకమని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. చూద్దాం నాలుగో తేదీన ఎట్లాంటి రిజల్ట్ వస్తుందో. అంతవరకు వేచి ఉండాల్సిందే మనం. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.